నమస్తే అండి, welcome to JPSN food vlogs అండి. ఇవాళ మన కిచెన్లో రెసిపీ వచ్చేసి దోశలండి. అది కూడా 4 వెరైటీ దోశలు చేసి చూపించాలని ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్, మేకింగ్ ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి ఎంటర్ అయిపోయి చూద్దామండి. ఇక్కడ నేను మీకు చూపించిన గ్లాస్తో 2 గ్లాసులు మినపప్పు, 1 స్పూన్ కందిపప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే పావు స్పూన్ మెంతులు వేసుకొని పప్పును నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని తీసుకొచ్చేసాను. నెక్స్ట్ అదే గ్లాస్తో 4 గ్లాసులు బియ్యం వేసుకొని నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని తీసుకొచ్చానండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తుంది వచ్చేసేసి అటుకులు అలాగే అన్నము హాఫ్ హాఫ్ గ్లాసు ఇందాక చూపించిన గ్లాస్తోనే తీసుకున్నాను. వాటిని కూడా నేను 5 మినిట్స్ నీళ్ళల్లో నానబెట్టేసుకున్నాను. వీటన్నిటిని నేను గ్రైండింగ్ టేబుల్ పైన అరేంజ్ చేసుకున్నానండి. ఎందుకంటే దోశ పిండి రుబ్బేటప్పుడు అన్నిటినీ కలుపుకొని ఒకేసారి గ్రైండ్ చేయకూడదండి. మనం తీసుకున్న ప్రతి ఇంగ్రీడియంట్ని స్టెప్ బై స్టెప్ మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ నేను అటుకులు అన్నం వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాతే పప్పు వేసుకుని గ్రైండ్ చేసుకున్నానండి. పప్పు వేసుకొని గ్రైండ్ చేసిన 2 to 3 minutes తర్వాత బియ్యం వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇలా చేయటం వల్ల మన దోశ అనేది క్రంచీగా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది, అలాగే దోశ కలర్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. నైట్ టైం నేను బ్యాటర్ గ్రైండ్ చేసుకొని దాన్ని ఒక స్టీల్ బౌల్లోకి తీసేసుకున్నానండి. తీసుకున్న వెంటనే మనం మూత పెట్టేసి ఫెర్మెంటేషన్ పెట్టకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్న రీతిగా పిండిని 1 to 3 minutes దాకా మనము బీటింగ్ అనేది ఇవ్వాలి బ్యాటర్కి. అలా బీటింగ్ ఇవ్వటం వల్ల మనకి పిండిలో ఏరేషన్ అనేది ఫామ్ అవుతుంది. నెక్స్ట్ ఫెర్మెంటేషన్ కూడా చక్కగా అవుతుంది. అలాగే చలికాలంలో, వర్షాకాలంలో మనకి దోశ పిండి అనేది పొంగటం చాలా కష్టమవుతుందండి. అటువంటి సమయంలో మనము అటుకులు బియ్యము సారీ అండి అటుకులు అన్నం వేసి దోశ పిండి రుబ్బుకోవటం వల్ల మనకి పిండి అనేది చక్కగా పొంగుతుంది. అంటే అటుకులు అన్నము అనేది మనకి ఫెర్మెంటేషన్కి సపోర్ట్ చేస్తాయి అన్నమాట. ఎర్లీ మార్నింగ్ లేచి ఈ పిండిని నేను మీకు చూపిస్తాను చూడండి. నాకు పిండి అనేది చక్కగా రెడీ అయింది. అలాగే నైట్ టైం నేను సాల్ట్ కానీ ఇడ్లీ సోడా కానీ ఏది కూడా వేయకుండానే నేను బ్యాటర్ని రెడీ చేసుకున్నాను. అయినా కూడా నాకు చూడండి పిండి అనేది చాలా బాగా పొంగింది. ఈ పిండితోనే ఇవాళ నేను 4 రకాల దోశలు చేసి మీకు చూపిస్తాను. 4 రకాల దోశలు అన్నాను కదండి. ఫస్ట్ దోశ వచ్చేసేసి మసాలా దోశ. దానికోసం అనేసి నేను 4 బంగాళదుంపలు తీసుకున్నాను. వాటిని పై చెక్కు తీసేసి మధ్యకు ఘాట్లు పెట్టుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని ఇలా ఘాట్లు ఎందుకు పెట్టానంటే బంగాళదుంప లోపల దాకా ఉడకటం కోసం. మనం కుక్కర్లో బాయిలింగ్ పెట్టకూడదండి, ఎందుకంటే కుక్కర్లో బంగాళదుంప ఓవర్గా కుక్ అయిపోతుంది, సాఫ్ట్నెస్ ఎక్కువైపోతుంది. కాబట్టి మనము వితౌట్ కుక్కర్లో బాయిలింగ్ పెట్టుకుంటే మనకి కర్రీ కన్సిస్టెన్సీ అనేది చక్కగా కుదురుతుంది. ఇవి బంగాళదుంపలు ఉడుకుతూ ఉంటాయి. ఆ లోపల వీటికి సరిపడా 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. వీటిని కూడా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు కూడా పొడుగ్గా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ 4 దోశలకు గాను పల్లి బాదం గ్రీన్ చట్నీ రెడీ చేస్తున్నానండి. దానికి కావాల్సినటువంటివి పల్లీలు, బాదం పప్పులండి. నేను పల్లీలు ఒక గుప్పెడు, అలాగే బాదం పప్పు కూడా ఒక గుప్పెడు తీసుకున్నానండి. వాటిని ఫ్రై చేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ప్యాన్ హీట్ ఎక్కగానే దానికి ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేశానండి. 6 పచ్చిమిరపకాయలు, అలాగే పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర. నెక్స్ట్ ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి, 2 వెల్లుల్లి రెబ్బలు. వీటన్నిటిని మనము ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ ఇవి చల్లారిన తర్వాత మనం జార్లోకి తీసుకుందాము. ఆలోగా మనము ఫ్రై చేసి ఉంచుకున్న పల్లీలు, బాదం పప్పు పై పొట్టు తీసేసానండి. దాన్ని కూడా తీసుకొచ్చి జార్లోకి వేసేసుకుందాం. బాదం పప్పుతో సహా వేసుకుందామండి. నెక్స్ట్ గ్రైండ్ చేసే ముందు టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, అలాగే 2 ఇంచుల చింతపండు రెబ్బలు కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న మన చట్నీకి పోపు పెట్టుకుందామండి. ఇక్కడ నేను సింపుల్ ఇంగ్రీడియంట్స్తో పోపు రెడీ చేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కగానే తాలింపు గింజలండి, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, ఇవన్నీ ఆయిల్లో చిటుపట్లాడేంత వరకు ఉంచుకొని మనం రెడీ చేసుకున్న చట్నీ బౌల్లోకి తీసుకుందామండి. నెక్స్ట్ మనం వేసుకున్న పోపు ఈ చట్నీకి యాడ్ చేసేద్దాం. దీంతో మనకి పల్లి బాదం గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది. స్టార్టింగ్లో మనం బంగాళదుంపలు ఉడికించడానికి పెట్టాం కదండి, అది కూడా ఉడికిపోయినవి. వాటిని నేను స్మాష్ చేసుకొని ఒక సపరేట్ ప్లేట్లో తెచ్చేసాను. మిగతా ప్రాసెస్కి వెళ్దాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందామండి. దీనికి 1 నుంచి 3 స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అవి ఇక్కడ యాడ్ చేద్దాం. ఇక్కడ ఉల్లిపాయలు అనేవి ఎర్రగా మారాల్సిన అవసరం లేదండి, ట్రాన్స్పరెంట్గా మారితే సరిపోతుంది. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు యాడ్ చేద్దాం. కరివేపాకు మన కర్రీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అలాగే రిచ్ ఐరన్ కాబట్టి మన బాడీకి ఎంతో మేలు చేస్తుంది. ఇలా ఉడికిన ఉల్లిపాయలకి మనము తగినంత సాల్ట్ అలాగే పసుపు యాడ్ చేసుకుందామండి. ఇవి కూడా వేగిన తర్వాత ఫ్రెష్గా నూరు పెట్టిన ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పావు స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదండి బంగాళదుంప, అది ఇక్కడ యాడ్ చేసుకుందాం. మనకి బంగాళదుంప అనేది ఫ్రై అవ్వాల్సిన అవసరమే లేదండి, ఎందుకంటే ఆల్రెడీ బంగాళదుంప అనేది ఉడికిపోయింది. కాకపోతే మనం రెడీ చేసుకున్న మసాలాలోకి బంగాళదుంప కలిసేదాకా మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఫైనల్గా సన్నగా తరుక్కున్న కొత్తిమీర యాడ్ చేసుకొని 1కి 2-3 సార్లు కలుపుకుందామండి. వీడియోలో చూపిస్తున్న రీతిగా ఈ కన్సిస్టెన్సీలో మనకి స్టఫింగ్ అనేది రెడీ చేసుకోవాలి. ఇంత సాఫ్ట్గా ఉండాలండి, ఎందుకంటే మనం దోశలో పెట్టి స్ప్రెడ్ చేసేటప్పుడు స్ప్రెడ్డింగ్ అనేది మనకి ఈజీ అవుతుంది. అలాగే ఫస్ట్ దోశకి మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఈ స్టఫింగ్ తీసి నేను పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మిగతా 3 దోశలకి నేను ఇక్కడ ఎర్రకారం రెడీ చేస్తున్నానండి. ఎర్రకారంతో పాటు ఒక పొడి కూడా రెడీ అవుతుంది ఇక్కడ. కాబట్టి ఎక్కడ కూడా నా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత గుప్పెడు ఎండుమిరపకాయలు, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద ఉల్లిపాయ అండి, అది సన్నగా తరిగింది. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ ఫ్రై చేసుకుందామండి. అవి వేగుతూ ఉంటాయి. ఈ లోపల మన బ్యాటర్ తెచ్చుకొని దానికి తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేగినాయి, అలాగే చల్లారిపోయినాయి అండి. మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. అలాగే ఇది గ్రైండ్ చేసే ముందు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని మనం మెత్తటి పేస్ట్ లాగా చేసుకుందాం. అలాగే ఈ పేస్ట్లోకి నేను పౌడర్ రెడీ చేస్తున్నాను అన్నాను కదా, దానికోసం అనేసి నేను పుట్నాల పప్పు తీసుకున్నానండి. అలాగే వీటిని తినే శనగపప్పు అని కూడా అంటారు. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు అలాగే సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని నేను పౌడర్ చేసుకున్నానండి. దీంతో మనకి దోశలకు కావాల్సిన స్టఫింగ్ అంతా రెడీ అయిపోయింది. ఈ స్టఫింగ్స్ అన్నీ నేను పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ పెట్టేసుకొని దోశలు వేసేసుకుందామండి. ఇక్కడ కొన్ని విషయాలు మీరు గమనించాలి.
దోశ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాతనే మనము దోశ బ్యాటర్ వేసుకొని దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేసుకుందామండి. ఎప్పుడైనా సరే మనము దోశలోకి స్టఫింగ్ పెడుతున్నామంటే మన స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని దోశను కాల్చుకోవాలి, లేదంటే బ్యాటర్ అనేది పచ్చిగా ఉండిపోతుంది. ఇక్కడ చూడండి, దోశ వేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాతనే నేను ప్రిపేర్ చేసుకున్న ఎర్ర కారం వేసుకొని స్ప్రెడ్ చేశాను. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి మసాలా, అది కూడా వేసేసుకొని దోశ అంతా స్ప్రెడ్ చేసుకుందామండి. అలాగే ఇక్కడ నెయ్యి అయితే నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చండి, లేదంటే ఆయిల్ వేసుకొని దోశను కాల్చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనము దోశని స్టఫింగ్ వైపు తిరగేయకూడదండి. వీడియోలో చూపిస్తున్న రీతిగా ఇలాగా బుక్ ఫోల్డింగ్ లాగా చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. అలాగే దోశ వేసిన వెంటనే మనము స్టఫింగ్ అనేది పెట్టకూడదండి, ఎందుకంటే దోశ అనేది పచ్చిగా ఉంటుంది కదా. కాబట్టి పెనం మీద ఒక నిమిషం పాటు దోశ ఉడికిన తర్వాతనే స్టఫింగ్ అనేది పెట్టుకోవాలి. ఫస్ట్ దోశ రెడీ అయిపోయిందండి, అది ప్లేట్లోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ దోశ వేసేసాను. ఇక్కడ నేను రెడీ చేసుకునే ఎర్రకారం వేసేసుకుంటున్నాను. దీన్ని దోశ అంతా స్ప్రెడ్ చేసుకుందామండి. అలాగే సన్నగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలండి, పెద్ద ఉల్లిపాయ, ఆ ముక్కలు కూడా ఈ ఎర్రకారం మీద వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మనము దోశను ఎలాగైతే బుక్ ఫోల్డింగ్ చేసి కాల్చామో అలాగే ఇక్కడ కూడా ఈ దోశను కూడా బుక్ ఫోల్డింగ్ లాగా ఫోల్డ్ చేసి రెండు వైపులా కాల్చుకోవాలి. మీరు ఇక్కడ ఒక విషయం గమనించండి, మన దోశ చూస్తున్నారు కదా ఎంత చక్కటి కలర్ వచ్చిందో, అది మనం యాడ్ చేసుకున్న అటుకులు అన్నం వల్ల. ఇంకో విషయం ఏంటంటే మనం అన్నం యాడ్ చేసాం కదా, అది ఫ్రెష్గా వండుకున్న అన్నమై ఉండాలండి. మిగిలిన అన్నము మనము ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ యాడ్ చేయకూడదు. నెక్స్ట్ మూడో దోశ వేసేసుకున్నాను. ఈ మూడో దోశలోకి కారం అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి ఇక్కడ 1.5 స్పూను కారం వేసుకొని నేను స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ కారం మీద మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి పొడి, ఆ పొడి చల్లుకోవాలి. ఫస్ట్ రెండు ఎలాగైతే మనము దోశలు కాల్చామో అలాగే థర్డ్ దోశ కూడా బుక్ ఫోల్డింగ్ లాగా ఫోల్డ్ చేసుకోవాలండి మధ్యకి, తర్వాత రెండు వైపులా కాల్చుకోవాలి. దీంతో మనకి 3 దోశలు రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ ఫోర్త్ దోశ వచ్చేసి చిన్నపిల్లలకి చాలా అంటే చాలా ఇష్టమైన దోశ అండి. అలాగే దానికి నేను పెట్టిన పేరు వచ్చి నాన్ వెజ్ దోశ అండి. ఎందుకు అలా పెట్టాను అనేది మీరు వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. దీంతో నాకు 3 దోశలు రెడీ అయిపోయింది. ఫోర్త్ దోశ అండి ఇది. నెక్స్ట్ మనం దోశ వేసి తీసిన ప్రతిసారి ప్యాన్ని మనము శుభ్రమైన గుడ్డతో తుడుచుకుంటూ ఉండాలి.
ఫోర్త్ దోశ వేసేసాను. అలాగే 1.5 స్పూను కారం వేసుకొని స్ప్రెడ్ చేసుకున్నాను. ఇక్కడ ఒక ఎగ్ తీసుకున్నానండి. ఈ ఎగ్ ఈ కారం మీద వేసుకొని ఒక స్పూన్తో ఈ ఎగ్ అంతా మనము స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు అర్థమైంది కదండి నేను నాన్ వెజ్ దోశ అని ఎందుకు పెట్టానో దీనికి పేరు. అలాగే ఈ ఎగ్లోకి మనము సాల్ట్ కానీ కారం కానీ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనము ఆల్రెడీ ఎర్ర కారం స్ప్రెడ్ చేసాం కదా, దాంట్లోనే అన్నీ ఉంటాయి. ఈ దోశను మనము రెండు వైపులా కాల్చుకోవచ్చు అండి, ఎందుకంటే ఎగ్ అనేది ప్యాన్కి అంటుకుపోదు. రెండు వైపులా మనము దీన్ని కాల్చుకుందాం. ఇలా రెడీ అయిన ఈ దోశని మనము ప్లేట్లోకి తీసేసుకుందామండి. అలాగే మనము ఈ 4 దోశల కోసం అనేసి పల్లి బాదం గ్రీన్ చట్నీ కూడా రెడీ చేసుకున్నాం కదా, దాంతోపాటు నేను ఈ దోశల్ని ప్లేటింగ్ చేసి చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఉండే 4 రకాల దోశలు నేను మీకు ఇవాళ చేసి చూపించాను. ఫస్ట్ వన్ వచ్చేసేసి వైజాగ్ మసాలా దోశ అండి. సెకండ్ వన్ వచ్చి ఉల్లికారం గుంటూరు దోశ అండి. థర్డ్ వన్ వచ్చేసేసి కడప ఎర్రకారం పుట్నాల పప్పు పొడితో చేసిన దోశ అండి. ఫోర్త్ వన్ వచ్చేసేసి చీరాల ఎర్రకారం ఎగ్ దోశ. నాలుగిటికి నాలుగు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్.